దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి cluster university ఏర్పాటు చేసి 5 ఏళ్లు గడిచినా నేటి వరకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాకపోవడంపై విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ జోక్యం చేసుకుని యూనివర్సిటీపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం యూనివర్సిటీకి సంబంధించి ఒక వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ నియామకాన్ని చేపట్టి వదిలేశారు. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ పదవీకాలం ముగిసి నెలలు గడుస్తున్నా కొత్త వైస్ ఛాన్సలర్ను తీసుకునేవారే లేరు. 2017 ప్రారంభమైన ఈ university అభివృద్ధికి నోచుకోకపోవడంలో పాలకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని ఆరోపించాయి విద్యార్థి సంఘాలు. రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ జోక్యం చేసుకుని యూనివర్సిటీని బాగు చేయాలంటున్న విద్యార్థి సంఘాల వద్ద మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏర్పాటు చేసిన cluster university తిరోగమనంలో పయనిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందుకు సంబంధించిన అంశాలని మనం పరిశీలిస్తే మాత్రం వాస్తవంగా కర్నూలులో దక్షిణ భారతదేశంలోనే కర్నూలులో మొట్టమొదటి యూనివర్సిటీని 2017లో అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2018లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఈ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. 2020లో ఈ యూనివర్సిటీకి సంబంధించిన 3 డిగ్రీ కాలేజీలు, కర్నూలులో ఉన్నటువంటి 3 డిగ్రీ కాలేజీలు, కేవీఆర్ ప్రభుత్వ మహిళా degree college, silver jubilee degree college, ప్రభుత్వ బాలుర డిగ్రీ కాలేజీ, ఈ 3 కాలేజీలను cluster పరిధిలోకి చేరుస్తూ ఒక 2020లో ఒక చట్టాన్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా 2021లో తిరుపతికి చెందిన ప్రొఫెసర్ సాయి గోపాల్ని ఈ cluster university వైస్ ఛాన్సలర్గా నియమించారు. అయితే 2021లో నియమించిన వైస్ ఛాన్సలర్ తన పదవీ కాలం 4 ఏళ్ల పదవీ కాలంలో మాత్రం university కేవలం అంటే university అంటే ఒక వైస్ ఛాన్సలర్, ఒక రిజిస్ట్రార్కి మాత్రమే అప్పటి వైసీపీ ప్రభుత్వం పరిమితం చేసింది. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రాష్ట్రంలో university వైస్ ఛాన్సలర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ప్రకటించింది. అదే యోగి వేమనతో పాటు cluster యూనివర్సిటీలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు యూనివర్సిటీలను పరిగణలోకి తీసుకొని వైస్ ఛాన్సలర్ల పోస్టులను భర్తీ చేయాల్సిన ప్రభుత్వం కేవలం యోగి వేమన యూనివర్సిటీకి మాత్రమే వైస్ ఛాన్సలర్ పోస్టు భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. క్లస్టర్ యూనివర్సిటీకి సంబంధించి వైస్ ఛాన్సలర్ ఎంపిక కోసం ఎలాంటి నోటిఫికేషన్ జారీ చేయలేదు. దీంతో ఈ university అభివృద్ధిపై ఉన్నత విద్యామండలి చూపుతున్న చొరవకు ఇది ఒక నిదర్శనం అని చెప్పవచ్చు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి 2017లో అప్పట్లో చంద్రబాబు నాయుడే ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేసిన ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉన్నత విద్యాశాఖ మాత్రం ఈ యూనివర్సిటీకి అవసరమైనటువంటి వైస్ ఛాన్సలర్ నియామకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ కూడా జారీ చేయలేదు. పైగా ఈ university పరిధిలో పనిచేయాల్సిన 3 డిగ్రీ కాలేజీలు సంబంధించిన టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఫ్యాకల్టీలను మొత్తం university పరిధిలోకి చేర్చాలని అప్పట్లో 2022లో అప్పట్లో పనిచేసిన శ్యామలరావు, హైయర్ ఎడ్యుకేషన్లో పనిచేసిన శ్యామలరావు ఒక జీవోను జారీ చేశారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఒక జీవో మెమో జారీ చేసింది. ఈ రెండు జీవోల సారాంశం ఏమంటే మూడు యూనివర్సిటీలో పనిచేసే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఫ్యాకల్టీతో పాటు ఇతర సిబ్బందిని కూడా university పరిధిలోకి చేర్చాలనేది ఆ జీవో సారాంశం ఒకటైతే, అదే రోజు ఇంకో రెండో జీవోని జారీ చేశారు, ప్రభుత్వం జారీ చేసింది. గైడ్లైన్స్ రూపొందించాలని కూడా ఒక జీవో జారీ చేశారు. అయితే జీవో అయితే జారీ చేసి 2022లో జీవో జారీ చేసిన నేటి వరకు కూడా ఈ యూనివర్సిటీకి సంబంధించిన మూడు కాలేజీల సంబంధించిన సిబ్బందిని పూర్తి స్థాయిలో university పరిధిలోకి నేటి వరకు చేర్చకపోవడంతో ప్రస్తుతం ఈ మూడు కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్ల బదిలీలపై తాజాగా ఉన్నత విద్యామండలికి సంబంధించిన కాలేజీ కమిషనర్ మూడు డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు, వీరు ఎన్నేళ్ల పాటు కర్నూలులో పనిచేస్తున్న వివరాలను సమర్పించాలని కూడా అడగడం జరిగింది. అయితే university పరిధిలోకి వీరిని చేర్చాల్సిన హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ నేటి వరకు చేర్చకపోవడంతో ఈ ప్రస్తుతం university పరిధిలో ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం మూడు కాలేజీల పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీల లెక్చరర్ల బదిలీని మాత్రం కేవలం హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ మాత్రమే చొరవ చూపుతుంది. దీంతో పాటు యూనివర్సిటీకి సంబంధించిన వ్యవహారాలు మరిన్ని వ్యవహారాలు పరిశీలిస్తే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా మారాయి. గతంలో 2021లో పనిచేసిన వైస్ ఛాన్సలర్ తన పదవీకాలం 4 ఏళ్ళు ముగిసి కొన్ని నెలలు గడుస్తుంది. ఈ యూనివర్సిటీకి సంబంధించి ఒక వైస్ ఛాన్సలర్ నోటిఫికేషన్ కూడా జారీ చేయకపోవడంతో ఈ university అభివృద్ధి చర్యలు చేపడతారా లేదా తిరోగమనం దిశగా ప్రస్తుత పాలకులు చొరవ చూపుతున్నారా అన్న అనుమానాలను మాత్రం ఇటు విద్యార్థి సంఘం నేతలతో పాటు పలువురిని వేధిస్తుంది. రాష్ట్ర governor justice Abdul Nazeer cluster university పరిధిలోని మూడు డిగ్రీ కాలేజీలో చోటు చేసుకుంటున్న పరిమాణాలపై ఒక కమిటీని నియమించి పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ యూనివర్సిటీని పూర్తి స్థాయిలో అవసరమైనటువంటి సిబ్బందిని నియమించి ఈ యూనివర్సిటీని విద్యార్థులకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేలాగా చొరవ చూపాలని రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.